బాపట్ల జిల్లా బాపట్ల మండలం అడవిపల్లిపాలెం సునామీ గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నటువంటి సీత అనే మహిళకు అరుణాచల ఆర్గనైజేషన్ వారు గోపాలం రామస్వామి, శశికళ వారి దంపతుల చేతి మీదుగా వైద్య ఖర్చుల నిమిత్తం ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది.
బాపట్ల మండలం అడవి పంచాయతీ పల్లిపాలెం గ్రామంలోని సునామీ గ్రామంలో ఉన్నటువంటి ఒక మహిళకు శ్రీ అరుణాచల ఆర్గనైజేషన్స్ వారి ద్వారా ఆర్థిక సహాయం, ఆమె మెడిసిన్ కోసమని ఆర్థిక సహాయం అందించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కొండపాటూరు అనిల్ కుమార్, కొక్కిరిగడ్డి శ్రీనివాసరాజు, ఉప్పల మురళి, చందనం రాజేష్, గోగు శివ, నజరుల్లా జిలాని పాల్గొన్నారు.
గతంలో కూడా ఈ ఆర్గనైజేషన్ ద్వారా అనేక మందికి ఆర్థిక సహాయం అందిస్తూ ఉండటం జరుగుతున్నది. అలాగే ముందు ముందు రాబో కాలంలో కూడా ఈ అరుణాచల ఆర్గనైజేషన్ యొక్క మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేక మంది పేద మహిళలకు కానీ పేద ప్రజలకు కానీ ఇలాగే ఆర్థిక సహాయం అందించాలని కోరుకుంటూ, అలానే.
ప్రజల కష్టాలను, సమస్యలను అర్థం చేసుకొని పేద ప్రజలకి అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్ వాళ్ళు సహాయం చేయడం జరిగిందండి. ఈరోజు ఒక మహిళ తను గుండె జబ్బుతో బాధపడతా మెడిసిన్ డబ్బులు లేవంటే ఆర్గనైజేషన్ వాళ్ళు ముందుకొచ్చి ఐదు వేల రూపాయల ధన సహాయం చేయడం జరిగింది. ఇలాగనే భవిష్యత్తులో కూడా వీళ్ళు ఎంతోమంది పేదలకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం.
బాపట్ల మండలం సునామీ కాలనీ వాసులైన ఒక ఈమెకు క్యాన్సర్ అదే హార్ట్ ఇబ్బందిగా ఉంటే అరుణాచల ఆర్గనైజింగ్ ఫౌండేషన్ ద్వారా ఐదు వేల ఆర్థిక సాయం జరుగు చేయడం జరిగింది. ఐదు వేల ఆర్థిక సాయం గోపాలం వీరాస్వామి గారి దంపతులు వాళ్ళ చేతుల మీదుగా అందజేయడం, వారు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం చాలా ఆనందదాయకం. అట్లానే బీజేపీ నాయకులు, అట్లానే మిగతా యూత్ కూడా. అయితే నేను అందరికీ చెప్పేది ఒకటే చిన్న విన్నపం, సాటివారి బాధలో ఉన్నప్పుడు మనం ఆదుకునే మనస్తత్వం మనకు కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ సునామీ కాలనీ ఏంటంటే కనీసం కొంతమంది గ్రామస్తులు ఉండి ఉంటారు నాకు తెలిసి. ఈ గ్రామస్తుల్లో అందరూ కూడా ఇటువంటి యువత అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఒక ఆవిడికి బాధ వచ్చింది, మనందరం ఇక్కడ ఉన్నాము, క్షేమలన్నీ కలిస్తే ఒక పావునైనా ఇది చేయగలుగుతాయి. మనమంతా కూడా తల ఒక రూపాయి వేసుకుంటే ఒక రూపాయి రూపాయి వేసుకుంటే వంద రూపాయలు అవుతాయి, వంద వంద వేసుకుంటే పదివేలు అవుతాయి. అట్లానే ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఐదు వందలు వేసుకుంటే ఇంకా ఎక్కువ అమౌంట్ అవుద్ది. అదంతా తీసుకెళ్ళి మన కాలనీలో ఉన్న మనమే ఆమెకు ఇవ్వగలిగితే నిజంగా చాలా సంతోషదాయకం. ఇంకా వాళ్ళకన్నా ఉన్నతమైన వారు కూడా ఉండరు. అదేవిధంగా ఈ రోజున బాపట్లలో ఉన్నటువంటి అరుణాచల ఆర్గనైజేషన్ ఆర్గనైజర్ అందరినీ కలుపుకొని మరి ఈ కార్యక్రమాన్ని చేపడతాం చాలా హర్షించదగ్గ విషయం. మేము కూడా మరి ఈ ఫౌండేషన్కి మేము తోడుగా ఉంటాం. మా వంతుగా కూడా వంద రూపాయలు కావచ్చు, రెండు వందలు కావచ్చు, రెండు వేలు కావచ్చు, ఎంతో కొంత ఆర్థిక సాయం అందజేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పిన సిచ్యువేషన్ ఏంటంటే కాలనీ వారితో తల ఒక రూపాయి వేసుకోవచ్చు అని బత్తిపూడిలో ఒక ఇల్లు కాలిపోయింది. కాలిపోతే ఆ రోజున ఆ గ్రామస్తులు మాట మాట అనుకుని తల ఒక ఐదు వందలు వేసుకొని ఒక రెండు లక్షల రూపాయలు తీసుకెళ్ళి ఒకసారి చేతిలో పెడితే మరి ఆ తల్లి ఎంత ఆనందపడిందో. నాకు ఇల్లు కాలిపోయింది అన్న బాధ కూడా లేదు. బాధ ఉన్నప్పటికీ కూడా ఈ ఆర్థిక సాయం గ్రామస్తులే అందజేస్తే అసలు ఆ సంతోషమే వేరుకుంటుంది. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఎప్పుడూ నిరుపేదలం కాదు, ఒకళ్ళు ఒకళ్ళు సాయం చేసుకుంటే మనంత ఉన్నవాళ్ళు ఇంకెవరు ఉండరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున అరుణాచల ఆర్గనైజింగ్ ఫౌండేషన్ తరఫున ఐదు వేలు అందజేయడం, మరి అట్లానే గోపాలం వీరస్వామి గారి దంపతులు, బీజేపీ నాయకులు యువత పాల్గొనడం చాలా సంతోషదాయకం. అందరికీ అభినందనలు తెలుపుతున్నాను.
మంచి.